జై శ్రీరామ్. అంతా రామమయం జగమంతా రామమయం అన్నట్లు భారత్ మొత్తం సంబరాలు చేసుకుంటుంది మన బాలరాముని రాక కోసం. మీరు కూడా చూసి ఉంటారు కదా, కాలనీలన్నీ సింధూర రంగుతో ముస్తాబవునాయి. రామునికి సింధూర రంగు అంటే ఇష్టమంట. అందుకే హనుమంతుడు తన వంటి నిండా సింధూరం పెట్టుకొని ఉంటాడు. ఎలాగో భారత్ మొత్తం సింధూర రంగుతో ముస్తాబయింది కాబట్టి కుదిరితే మనం కూడా సింధూర రంగు ఉన్న వస్త్రాన్ని ధరిద్దాం. మన హిందువులంతా ఎంతగానో ఎదురు చూస్తున్న సమయం కొన్ని గంటల వ్యవధిలోనే ఉంది. ఇంకా మన ఇంటికి దగ్గర ప్రతి రామాలయంలో విశిష్ట పూజలు, హోమాలు, సుందరకాండ పారాయణం, అనేక కార్యక్రమాలతో స్వాగతం పలుకుతున్న దేవాలయాలు. ఇంకా లైవ్ షో కూడా ఇస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. మనం ఈ కార్యక్రమం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాం కదా, దాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది హ్యాకర్స్ మన ఫోన్కి మెసేజ్ రూపంలోను, వాట్సాప్ మెసేజ్ రూపంలో కొన్ని లింకులు పంపించడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా ఆ లింకులు ఓపెన్ చేయొద్దు. ఏ లింక్ అయినా మనం ఓపెన్ చేసామా మన మొబైల్ హ్యాక్ అయ్యి దానివలన మన పర్సనల్ డీటెయిల్స్ ఇంకా బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ హ్యాక్ అవుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఏ లింక్ అంటే ఆ లింక్ ఓపెన్ చేయొద్దు. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. జై శ్రీరామ్.